ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఇరవై మూడు జూలై రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, సమయం లభించినప్పుడు ఏకాంతంలో కూర్చుని విచారసాగర మంథనం చేయండి. ఏ పాయింట్లు వింటారో వాటిని రివైజ్ చేయండి. ఈరోజు ప్రశ్న, మీ స్మృతి యాత్ర ఎప్పుడు పూర్తి అవుతుంది? జవాబు, ఎప్పుడైతే మీ కర్మేంద్రియము ఏది మోసం చేయదో, కర్మాతీత స్థితి వస్తుందో అప్పుడు స్మృతి యాత్ర పూర్తి అవుతుంది. ఇప్పుడు మీరు పూర్తిగా పురుషార్థం చేయాలి. నిరాశ చెందరాదు. సర్వీసులో తత్పరులై ఉండాలి. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలు ఆత్మాభిమానులుగా అయి కూర్చుని ఉన్నారా? అర్ధకల్పం మేము దేహాభిమానంలో ఉన్నాము. ఇప్పుడు ఆత్మాభిమానులుగా అయి ఉండేందుకు శ్రమ చేయవలసి వస్తుందని పిల్లలు అర్థం చేసుకున్నారు. స్వయాన్ని ఆత్మగా భావించి కూర్చోండి. అప్పుడే తండ్రి గుర్తుకొస్తారు. లేకుంటే మర్చిపోతారని బాబా వచ్చి అర్థం చేస్తారు. స్మృతి చేయకుంటే యాత్ర ఎలా చేయగలరు? పాపం ఎలా సమాప్తమవుతుంది? నష్టం కలుగుతుంది. ఇది క్షణక్షణం గుర్తు చేసుకోండి. ఇది ముఖ్యమైన విషయము. పోతే తండ్రి అనేక ప్రకారాలైన యుక్తులు తెలియజేస్తారు. ఏది తప్పో ఏది ఒప్పో కూడా అర్థం చేయించారు. తండ్రి జ్ఞానసాగర్లు. వారికి భక్తిని గురించి కూడా తెలుసు. పిల్లలు భక్తిలో ఏమేమో చేయవలసి ఉంటుంది. ఈ యజ్ఞ తపాలు మొదలైనవి చేయటం భక్తి మార్గమని తెలిపిస్తున్నారు. భలే తండ్రిని మహిమ చేస్తారు, కానీ ఉల్టాగా మహిమ చేస్తారు. వాస్తవానికి శ్రీకృష్ణుని మహిమ కూడా పూర్తిగా తెలియదు. ప్రతి విషయాన్ని అర్థం చేసుకోవాలి కదా. కృష్ణుని వైకుంఠనాథుడని అంటారు. మంచిది. కృష్ణుని త్రిలోకనాథుడు అని అనవచ్చా అని బాబా ప్రశ్నిస్తారు. త్రిలోకనాథుడు అని మహిమ చేయబడుతుంది కదా. ఇప్పుడు మూడు లోకాల నాథుడు అనగా మూలవతనము, సూక్ష్మవతనము, స్థూలవతనము. మీరు బ్రహ్మాండానికి కూడా అధికారులని పిల్లలైన మీకు అర్థం చేయించబడింది. నేను బ్రహ్మాండానికి యజమానిని కృష్ణుడు అనుకుంటూ ఉంటాడా? లేదు. కృష్ణుడు వైకుంఠంలో ఉండేవాడు. నూతన ప్రపంచమైన స్వర్గాన్ని వైకుంఠమని అంటారు. కనుక వాస్తవానికి త్రిలోకనాథుడు ఎవరూ లేరు.
తండ్రి సరైన విషయాలను తెలియజేస్తున్నారు. మూడు లోకాలైతే ఉన్నాయి. బ్రహ్మాండానికి శివబాబా కూడా యజమాని, మీరు కూడా యజమానులే. సూక్ష్మవతనం మాటే లేదు. స్థూలవతనంలో కూడా వారు యజమాని కాదు. స్వర్గానికి కానీ నరకానికి కానీ వారు యజమాని కాదు. కృష్ణుడు స్వర్గానికి యజమాని, నరకానికి యజమాని రావణుడు. దీనిని రావణ రాజ్యం, అసురీ రాజ్యం అని అంటారు. మనుషులు కూడా అంటారు, కానీ వారికి అర్థం తెలియదు. పిల్లలైన మీకు తండ్రి కూర్చుని అర్థం చేస్తారు. రావణునికి పది తలలు ఇచ్చారు. ఐదు వికారాలు స్త్రీలోనివి, ఐదు వికారాలు పురుషునివి. ఇప్పుడు ఐదు వికారాలు అందరిలోనూ ఉన్నాయి. అందరూ రావణ రాజ్యంలోనే ఉన్నారు. ఇప్పుడు మీరు శ్రేష్టాచారులుగా అవుతున్నారు. తండ్రి వచ్చి శ్రేష్టాచార ప్రపంచాన్ని తయారు చేస్తారు. ఏకాంతంలో కూర్చుంటే ఇలా ఇలా విచారసాగర మంత్రం నడుస్తుంది. ఆ చదువులో కూడా విద్యార్థులు పుస్తకాలు తీసుకుపోయి ఏకాంతంలో చదువుతారు. మీరు పుస్తకాలు చదివే అవసరం లేదు. అయితే మీరు పాయింట్లు రాసుకుంటారు. వాటిని మళ్ళీ రివైజ్ చేయాలి. ఇవి అర్థం చేసుకోవలసిన చాలా గుహ్యమైన విషయాలు. నేడు మీకు గుహ్యాతి గుహ్యమైన నూతన పాయింట్లు అర్థం చేయిస్తానని తండ్రి చెప్తారు కదా. లక్ష్మీనారాయణులు పారస్పురికి యజమానులు. విష్ణువుని కూడా అనము. ఈ లక్ష్మీనారాయణులే విష్ణువని కూడా భావించరు. ఇప్పుడు మీరు క్లుప్తంగా ముఖ్యమైన గురి లక్ష్యాలను అర్థం చేయిస్తారు. బ్రహ్మ సరస్వతులు కూడా పరస్పరంలో భార్యాభర్తలు కాదు. ఇతను ప్రజాపిత బ్రహ్మ కదా. ప్రజాపిత బ్రహ్మను గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అనవచ్చు. శివబాబాను కేవలం బాబా అని అంటారు. మిగిలిన వారందరూ సోదరులు. మీరందరూ బ్రహ్మ సంతానము. భగవంతుని సంతానమైన మనం సోదరులమని అందరికీ తెలుసు. కానీ అది నిరాకార ప్రపంచంలో. ఇప్పుడు మీరు బ్రాహ్మణులుగా అయ్యారు. కొత్త ప్రపంచమని సత్యుగంను అంటారు. దీని పేరు పురుషోత్తమ సంగంయుగమని ఉంచబడింది. సత్యుగంలో పురుషోత్తములే ఉంటారు. ఇవి చాలా అద్భుతమైన విషయాలు. మీరు నూతన ప్రపంచం కొరకు తయారవుతున్నారు. ఈ సంగం యుగంలోనే మీరు పురుషోత్తములుగా అవుతారు. మేము లక్ష్మీనారాయణులుగా అవుతామని కూడా చెప్తారు. వీరు అందరికంటే ఉత్తమ పురుషులు. వారిని దేవతలని అంటారు. ఉత్తమోత్తములు నెంబర్ వన్ లక్ష్మీనారాయణులు. తర్వాత పిల్లలైన మీరు నెంబర్ వారుగా అవుతారు. సూర్యవంశీలను ఉత్తములు అని అంటారు. నెంబర్ వన్ కదా. నెమ్మది నెమ్మదిగా కలలు తగ్గిపోతాయి. ఇప్పుడు పిల్లలైన మీరు కొత్త ప్రపంచానికి ముహూర్తం పెడతారు. కొత్త ఇల్లు తయారైనప్పుడు పిల్లలకు సంతోషం కలుగుతుంది కదా.
పిల్లలైన మీరు కూడా కొత్త ప్రపంచాన్ని చూసి సంతోషిస్తారు. స్వర్ణిమ పుష్పాల వర్షం కురుస్తుందని కూడా రాయబడింది. మీలో ఖుషీ పాదరస మట్టం ఎంతగా పెరగాలి? మీకు సుఖశాంతులు రెండూ లభిస్తాయి. ఇంతటి సుఖశాంతులు లభించేవారు వేరెవ్వరూ లేరు. మేము పురుషార్థం చేసి ఉన్నత పదవిని పొందుకున్నామని పిల్లలలో అపారమైన సంతోషం ఉండాలి. భాగ్యంలో ఏముంటే అదే లభిస్తుంది. పాస్ అవ్వాలని ఉంటే అవుతామని అనుకోరాదు. అలా కాదు. ప్రతి విషయంలో పురుషార్థం తప్పకుండా చేయాలి. పురుషార్థం చేయలేకుంటే భాగ్యంలో ఏముంటే అది అవుతుందని అంటారు. తర్వాత పురుషార్థం చేయటమే ఆగిపోతుంది. మాతలైన మిమ్మల్ని ఎంతో శ్రేష్టంగా తయారు చేస్తానని తండ్రి చెప్తున్నారు. స్త్రీలకు అన్ని స్థానాలలో గౌరవం ఉంది. విదేశాల్లో కూడా గౌరవం ఉంది. ఇక్కడ కూతురు జన్మించినట్లయితే మంచము ఉల్టా చేస్తారు. ప్రపంచమంతా చాలా మురికిగా ఉంది. భారతదేశం ఒకప్పుడు ఎలా ఉండేదో ఇప్పుడు ఎలా ఉందో మీరు అర్థం చేసుకున్నారు. మనుషులు మర్చిపోయారు. కేవలం శాంతి శాంతి అని అడుగుతూ ఉంటారు. విశ్వంలో శాంతిని కోరుకుంటారు. మీరు ఈ లక్ష్మీనారాయణల చిత్రాన్ని చూపించండి. వీరి రాజ్యం ఉన్నప్పుడు పవిత్రత, సుఖశాంతులు కూడా ఉండేవి. మీకు ఇలాంటి రాజ్యం కావాలి కదా అని అడగండి. మూలవతనంలో విశ్వశాంతి అని అనరు. విశ్వంలో శాంతి ఇక్కడే ఉంటుంది కదా. దేవతల రాజ్యం పూర్తి విశ్వంలో ఉండేది. మూలవతనము అంటే ఆత్మల ప్రపంచం. ఆత్మల ప్రపంచం ఉంటుందని కూడా మనుషులకు తెలియదు. నేను మిమ్మల్ని ఎంత ఉన్నతంగా పురుషోత్తములుగా చేస్తాను. ఇది అర్థం చేయించే విషయమని బాబా చెప్తారు. భగవంతుడు వచ్చారని బిగ్గరగా అరవటం కాదు. అలా చెప్తే ఎవ్వరూ అంగీకరించరు. ఇంకా తిట్లు తింటారు, తినిపిస్తారు. బీకేలు తమ బాబాను భగవంతుడని అంటారని వారంటారు. ఇలా సర్వీస్ జరగదు. బాబా యుక్తులు తెలియజేస్తూ ఉంటారు. గదిలో ఎనిమిది పది చిత్రాలు గోడపై బాగా తగిలించండి. బేహద్దు తండ్రి నుండి బేహద్ సుఖపు ఆస్తిని తీసుకోవాలి అంటే, లేక మనుషుల నుండి దేవతలుగా అవ్వాలి అంటే రండి, మేము మీకు అర్థం చేయిస్తామని వెలుపల రాయండి. ఇది చూసి చాలామంది వస్తారు. వారంతటకు వారే వస్తారు. విశ్వంలో శాంతి ఉండేది కదా. ఇప్పుడు ఇన్ని అనేక ధర్మాలు ఉన్నాయి. తమోప్రధాన ప్రపంచంలో శాంతి ఎలా ఉంటుంది? విశ్వంలో శాంతి భగవంతుడు మాత్రమే తీసుకురాగలడు.
శివబాబా వచ్చినప్పుడు తప్పకుండా ఏదైనా బహుమతి తీసుకువస్తారు. అంత దూరం నుండి వచ్చే తండ్రి వీరొక్కరే. ఈ బాబా ఒక్కసారి మాత్రమే వస్తారు. ఇంత గొప్ప బాబా ఐదు వేల సంవత్సరముల తర్వాత వస్తారు. యాత్ర నుండి వెనుతిరిగి వచ్చినప్పుడు పిల్లల కొరకు ఏదైనా బహుమతి తీసుకుని వస్తారు కదా. పత్నికి పతి, పిల్లలకు తండ్రి అవుతారు కదా. తర్వాత తాత, ముత్తాత, ముత్తాతలకు తాత అవుతారు. వీరిని మీరు బాబా అని అంటారు. గ్రాండ్ ఫాదర్ కూడా అవుతాడు. గ్రాండ్ గ్రాండ్ ఫాదర్ కూడా అవుతారు. వంశంలున్నాయి కదా, యాడమ్, ఆదిదేవ్ అని పేర్లున్నాయి. కానీ మనుషులకు అర్థం కాదు. మీకిప్పుడు తండ్రి కూర్చుని అర్థం చేస్తున్నారు. తండ్రి ద్వారా సృష్టి చక్రం యొక్క చరిత్ర భూగోళాలను మీరు తెలుసుకుని చక్రవర్తి రాజులుగా అవుతున్నారు. బాబా ఎంత ప్రేమతో ఆసక్తితో చదివిస్తారు కనుక అంతగా చదవాలి కదా. ప్రాతకాల సమయంలో అందరూ తీరికగా ఉంటారు. ఉదయం క్లాస్ అర్ధగంట, ముక్కాలు గంట ఉంటుంది. మురళి విని మళ్ళీ వెళ్ళిపోండి. స్మృతి అయితే ఎక్కడ ఉన్నా చేస్తూ ఉండవచ్చు. ఆదివారం సెలవు ఉంటుంది. ఉదయం రెండు మూడు గంటలు కూర్చోండి. పగటి సంపాదనను మేకప్ చేసుకోండి. జోలెను పూర్తిగా నింపుకోండి. సమయం లభిస్తుంది కదా. మాయ తుఫాన్ రావటం వలన స్మృతి చేయలేరు. బాబా చాలా సహజంగా అర్థం చేస్తున్నారు. భక్తి మార్గంలో చాలా సత్సంగాలకు వెళ్తారు. కృష్ణుని మందిరానికి, శ్రీనాథుని మందిరానికి, ఇంకా వేరే వేరే మందిరాలకు వెళ్తారు. యాత్రల్లో కూడా చాలామంది వ్యభిచారులుగా అవుతారు. అంతా కష్టపడినా ఫలితమేమీ ఉండదు. డ్రామాలో ఇది కూడా నిర్ణయింపబడింది, మళ్ళీ జరుగుతుంది. మీ ఆత్మలో పాత్ర నిండి ఉంది. సత్య త్రేతాయుగాలలో ఏ పాత్ర కిందటి కల్పంలో అభినయించారో అదే అభినయిస్తారు. మందబుద్ధి కలవారు ఇది కూడా అర్థం చేసుకోలేరు. ఎవరు సూక్ష్మబుద్ధి కలవారుగా ఉంటారో వారే బాగా అర్థం చేసుకుని ఇతరులకు అర్థం చేయించగలరు. ఇది తయారైన అనాది నాటకమని వారి ఆంతరికంలో అనుభవం అవుతుంది. ఇది బేహద్ నాటకమని ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. దీనిని అర్థం చేసుకునేందుకు కూడా సమయం పడుతుంది. ప్రతి విషయము విస్తారంగా అర్థం చేయించిన తర్వాత స్మృతియాత్ర ముఖ్యమైందని చెప్పబడుతుంది. క్షణంలో జీవన్ముక్తి అని కూడా గాయనం ఉంది. జ్ఞానసాగర్లు అను గాయనం కూడా ఉంది. సముద్రంనంతా ఇంకుగా చేసుకుని, అడవిలో వృక్షాలన్నిటినీ కలంగా చేసుకుని, భూమిని కాగితంగా చేసుకుని రాసినా అంతం కాదు అని మహిమ చేస్తారు.
ప్రారంభం నుండి మీరు ఎంతగా రాస్తూ వచ్చారు? కాగితాలు ఎన్నో అయిపోతాయి. మీరు ఎదురు దెబ్బలు తినరాదు. ముఖ్యమైనది అల్ఫ్ అంటే బాబా, తండ్రిని స్మృతి చేయాలి. ఇక్కడ కూడా మీరు శివబాబా వద్దకు వస్తారు. శివబాబా వీరిలో ప్రవేశించి మిమ్మల్ని చాలా ప్రేమతో చదివిస్తారు. ఏ ఆడంబరమూ లేదు. నేను పాత శరీరంలోనే వస్తానని తండ్రి చెప్తున్నారు. సాధారణ రీతిలో శివబాబా వచ్చి చదివిస్తున్నారు. ఏ అహంకారమూ లేదు. ఓ బాబా, పతిత ప్రపంచంలో పతిత శరీరంలో రండి, వచ్చి మాకు శిక్షణను ఇవ్వండి అని నన్ను పిలుస్తారని అంటున్నారు. సత్యుగంలో వజ్ర వైడూర్యాల భవనంలో కూర్చోండి, భోజనం చేయండి అని నన్ను పిలవరు. శివబాబా భోంచేయరు. వచ్చి భోంచేయండి అని ఇంతకు ముందు పిలిచేవారు. ముప్పై ఆరు రకాల భోజనం తినిపించేవారు. ఇది మళ్ళీ జరుగుతుంది. ఇది కూడా చరిత్ర అని అంటారు. కృష్ణుని చరిత్ర ఏమిటి? వారు సత్యుగపు రాకుమారుడు. వారిని పతిత పావనుడు అని అనరు. సత్యుగంలో వీరు విశ్వానికి అధికారులుగా ఎలా అయ్యారో కూడా మీరిప్పుడు తెలుసుకున్నారు. మనుషులు పూర్తి గాఢ అంధకారంలో ఉన్నారు. ఇప్పుడు మీరు అమోఘమైన ప్రకాశంలో ఉన్నారు. తండ్రి వచ్చి రాత్రిని పగలుగా చేస్తారు. అర్ధకల్పం మీరు రాజ్యం చేస్తారు. కనుక ఎంత సంతోషం ఉండాలి. ఎప్పుడైతే మిమ్మల్ని ఏ కర్మేంద్రియాలు మోసం చేయవో అప్పుడు మీ స్మృతియాత్ర పూర్తి అవుతుంది. కర్మాతీత స్థితిని పొందినప్పుడు స్మృతియాత్ర పూర్తి అవుతుంది. ఇప్పుడు ఇంకా పూర్తి అవ్వలేదు. ఇప్పుడు మీరు పూర్తిగా పురుషార్థం చేయాలి. నిరాశ చెందరాదు. సర్వీస్లోనే మునిగిపోవాలి. తండ్రి కూడా వచ్చి వృద్ధతను ద్వారా సర్వీస్ చేస్తున్నారు కదా. తండ్రి చేసి చేయించేవారు. ఇది తయారు చేయాలని, పిల్లల కొరకు భవనాలు కట్టాలని ఎంతో చింత ఉంటుంది. ఎలా లౌకిక తండ్రికి హద్దులోని ఆలోచనలు ఉంటాయో అలా పారలౌకిక తండ్రికి బేహద్దు ఆలోచనలు ఉంటాయి. పిల్లలైన మీరే సర్వీస్ చేయాలి. రోజురోజుకు చాలా సహజమవుతూ ఉంటుంది. విశ్వానికి ఎంత సమీపంగా వస్తారో అంత శక్తి వస్తూ ఉంటుంది. భీష్మ పితామహుడు మొదలైన వారికి చివర్లో బాణం తగిలిందని మహిమ కూడా ఉంది. ఇప్పుడే బాణం తగిలినట్లయితే చాలా హంగామా అయిపోతుంది. ఎంత గుంపు వచ్చేస్తుంది అంటే వర్ణించలేము. తల గోక్కునే సమయం కూడా లేదు అని చెప్తారు కదా. అలా ఎవ్వరూ ఉండరు. కానీ గుంపు వచ్చే కారణంగా అలా అంటారు.
ఎప్పుడు వీరికి బాణం తగులుతుందో అప్పుడు మీ ప్రభావం వెలువడుతుంది. పిల్లలందరికీ తండ్రి పరిచయం లభించాల్సిందే. మీరు మూడు అడుగులు జాగాలో కూడా ఈ అవినాశి ఆస్పత్రి ఈశ్వర్య విశ్వవిద్యాలయాన్ని తెరవచ్చు. ధనం లేకపోయినా పర్వాలేదు, చిత్రాలు మీకు లభిస్తాయి. సర్వీస్లో మానవమానాలు, సుఖదుఖాలు, శీతలత, ఉష్ణంలు అన్నీ సహించాలి. ఎవరినైనా వజ్ర సమానంగా తయారు చేయటం చిన్న విషయమా? తండ్రి ఎప్పుడైనా అలసిపోతారా? మీరెందుకు అలసిపోతారు? అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ప్రాతకాల సమయం అర్ధగంట ముప్పావు గంట చాలా ప్రీతితో ఆసక్తిగా చదువు చదవాలి. తండ్రి స్మృతిలో ఉండాలి. అన్ని కర్మేంద్రియాలు ఆధీనంలోకి వచ్చినట్లు స్మృతి చేయు పురుషార్థం చేయాలి. సెకండ్ పాయింట్, సేవ చేస్తున్నప్పుడు సుఖదుఖాలు, మాన అవమానాలు, శీతలత, ఉష్ణములు మొదలైనవన్నీ సహనం చేయాలి. సర్వీసులో ఎప్పుడూ అలసిపోరాదు. మూడడుగుల జాగాలో కూడా ఆసుపత్రి మరియు విశ్వవిద్యాలయాన్ని తెరిచి వజ్ర సమానంగా తయారు చేయు సేవ చేయాలి. ఈరోజు వరదానము, సత్యమైన ఆత్మీక స్నేహాన్ని అనుభూతి చేయించే మాస్టర్ స్నేహసాగర్ భవ. ఎలాగైతే సాగర తీరానికి వెళ్ళినప్పుడు శీతలత అనుభవం అవుతుందో అలా పిల్లలైన మీరు మాస్టర్ స్నేహసాగరులుగా అయినట్లయితే ఏ ఆత్మలు మీ ముందుకు వచ్చినా వారు మాస్టర్ స్నేహసాగరుని అలల స్నేహాన్ని అనుభవం చేయిస్తున్నాయి అని అనుభవం చేయాలి. ఎందుకంటే ఈనాటి ప్రపంచం సత్యమైన ఆత్మీక స్నేహం కొరకు ఆకలితో ఉంది. స్వార్థపూరిత స్నేహం చూసి చూసి ఆ స్నేహంతో మనసు ఉపరాంగా అయిపోయింది, అంటే అలసిపోయింది. అందువలన ఆత్మిక స్నేహం యొక్క కొన్ని గడియల అనుభూతిని కూడా జీవితానికి ఆధారంగా భావిస్తారు.
స్లోగన్: జ్ఞానధనంతో నిండుగా ఉంటే స్థూలధనం స్వతహాగా ప్రాప్తి అవుతూ ఉంటుంది. ఈరోజు అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకుని శ్రేష్టమైన సేవకు నిమిత్తంగా అవ్వండి. ఎలాగైతే సత్యుగ సృష్టిలో ఒకే రాజ్యం ఒకే ధర్మం ఉంటుందని అంటారో, అలాగే ఇప్పుడు స్వరాజ్యంలో కూడా ఒకే రాజ్యం అనగా స్వయం అంటే ఆత్మ యొక్క సూచనపై అన్నీ నడిచే విధంగా ఉండాలి. మనసు తన మన్మతాన్ని నడిపించరాదు. బుద్ధి తన నిర్ణయ శక్తిలో అలజడి చేరాదు. సంస్కారం ఆత్మను నాట్యం చేయించేదిగా ఉండరాదు. అప్పుడు ఒకే ధర్మం ఒకే రాజ్యం అని అంటారు. ఇప్పుడు ఇటువంటి కంట్రోలింగ్ పవర్ను ధారణ చేయండి. ఇదే అనంతమైన సేవకు సాధనము. అచ్చా, ఓం శాంతి.